Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, ఏ రోజు తిథి సప్తమి, విశాఖ నక్షత్రం, శనివారం అండి. ఈరోజు ఈరోజు మనము ఆముక్త భరణ సప్తమి అండి. కాబట్టి సూర్యనామాన్ని జపించాలి. ఈ సూర్యనామాన్ని జపించడం వలన మనకు ఆరోగ్యంతో పాటు పితృదోషాలు కూడా తొలగిపోతాయి అండి. అందరూ నామాన్ని చక్కగా జపించండి. ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః. ఈ నామాన్ని ఈరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వలన ఆరోగ్యంతో పాటు పిత్రార్జిత ఆస్తులు కూడా మనకు వస్తాయి. పితృదేవతల ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఇక ఈరోజు మంచి మాట. చాలామంది అంటూ ఉంటారు, ఇదంతా మన కర్మ అనుభవిస్తున్నామని చెప్పేసి. ఎవరైనా తిడితే మన కర్మ ఇలా ఉంది అనుకుంటారు. ఎవరైనా మోసం చేస్తే మన తలరాత మన కర్మ ఇదంతా అంటారు. మనం ఎవరైనా ప్రేమించిన వాళ్ళు, ఇష్టపడ్డ వాళ్ళు, ప్రేమగా చూసుకున్న వాళ్ళు మనల్ని హర్ట్ చేస్తే మన కర్మ ఇలా ఉంది, అనుభవించక తప్పదు అంటారు. సో చాలామందికి మనం గౌరవం అనేది ఇస్తాము, అది మన తత్వము. కానీ యోగ్యత లేని వాళ్ళు దాన్ని ధిక్కరిస్తూ ఉంటారు. ఫంక్షన్స్కి, అన్నదమ్ముల ఫంక్షన్స్కి, లేకపోతే తోబుట్టుల ఫంక్షన్స్కి కానీ, లేకపోతే కూతుర్లను కొడుకులను ఫంక్షన్స్కి ఇన్వైట్ చేస్తే వాళ్ళు రారు. నిర్లక్ష్యం చేశారు అంటే వాళ్ళ పొజిషన్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందని అర్థము. ప్రేమ పంచితే దాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. మీ మాటకు గౌరవం ఉన్న వాళ్ళకే మీరు గౌరవం ఇచ్చేయండి, అంతేకాని వాళ్ళతో బాధపడుతూ ఉండకండి. ఇక ఈరోజు మంచి కథ చెప్తాను. ఒక రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో ప్రజలు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ప్రజలంతా ప్రజలు ఎలా ఉన్నారో చూద్దామని చెప్పేసి రాజు బయలుదేరుతాడండి గుర్రం పైన. తన వెనక సైన్యం కూడా వస్తూ ఉంటుంది, మంత్రి కూడా వస్తారు. ఇక దూరం నుండే రాజుగారు ఒక కొట్టు చూసి ఆ కొట్టు యజమానిని ఉరి తీయమని చెప్తాడు మహామంత్రికి. అప్పుడు మంత్రి ఆలోచిస్తాడు, ఏమీ లేకుండానే ఎందుకు రాజుగారు అంత దూరంలో ఉన్న వ్యక్తి కొట్టు నుండి చూసి ఉరి తీయమన్నారు అని చెప్పేసి ఆ మంత్రి వేరే మారు వేషంలో ఆ కొట్టులోకి ప్రవేశించి ఆ కొట్టు లోపలికి వెళ్తాడు అండి. వెళ్తే అక్కడ మంచి సువాసన వస్తుంది. ఏంటయ్యా షాప్ అంతా సువాసన ఉంది అంటే, ఇది శ్రీగంధపు చెక్కలు పెట్టుకున్నాను స్వామి అని చెప్పేసి చెప్తాడు మంత్రి గారికి. అయితే ఆ సువాసన చూసి, మరి ఎందుకు ఇలా పెట్టుకున్నావు, ఎవరికి అమ్మట్లేదా అంటే, ఇంత పెద్ద దుంగలు ఎవరు కొంటారు అండి, మహారాజు చచ్చిపోతే అతడు కొనుక్కొని వెళ్తాడు అని చెప్పేసి అంటాడు తగలబెట్టడానికి. ఇక మంత్రి వాటిని కొనుక్కొని వెళ్ళి మహారాజుకి ఇస్తాడు. మహారాజు ఆ సువాసన చూసి ఎంత సుగంధము అని చెప్పేసి ఒంటికి రాసుకొని, ఇది మన పూజా మందిరంలో పెట్టుకుంటే పనికొస్తుంది, ఎవరు ఏ ఎక్కడ ఏ కొట్టు వారు దీన్ని అమ్మారు అంటే, మహారాజా మీరు ఉరి తీయమన్నారు కదా, ఆ కొట్టు యజమాని దీన్ని అమ్ముతున్నాడు అంటే, అతడికి ధన్యవాదాలు తెలపండి మా తరపున అని చెప్పేసి కొన్ని బంగారు నాణాలు ఇచ్చి పంపిస్తాడు మహారాజు. అప్పుడు మహామంత్రి మళ్ళీ వేషధారణలో వెళ్ళి ఆ షాప్ యజమానికి ఇవ్వగానే ఆ కొట్టు యజమాని ఇంత నాణాలు ఎందుకు అని చెప్పేసి అడగగానే మహారాజుకి ఇచ్చాను, నిన్న నువ్వు ఇచ్చిన గంధపు చెక్కలను మహారాజు నీకు ధన్యవాదాలు తెలపమని ఇలా బంగారు నాణాలు ఇచ్చి పంపించాడు అంటే అప్పుడు షాపు యజమాని అయ్యో మా మహారాజు చాలా మంచివాడు, నేనే అతనిని తప్పుగా అర్థం చేసుకున్నాను, మా మహారాజు నిండు నూరేళ్ళు బ్రతకాలి, అందరికీ మంచి చేయాలి అని చెప్పేసి కోరుకుంటాడు. చూసారు కదండి, మన ఆలోచనలు ఎలా ఉంటాయో అదే మన జీవితంలో ఉంటుంది. అంటే మనం పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్ మనుషులతో ఉండాలి. ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటూ ఉండకూడదు. ఈరోజు నిత్య పరిష్కారంలో భాగంగా కొబ్బరికాయను ప్రతి పూజకు ముందు మనం ప్రారంభంలో కొడుతూ ఉంటాము అండి. ఏ పూజ ప్రారంభించడానికైనా కొబ్బరికాయ కొడతాము. ఎందుకు అంటే అది పరిపూర్ణం సమాప్తి చెందుతుంది అండి. మనం కొబ్బరికాయను సమర్పించడం వలన ఎలాంటి విఘ్నాలు లేకుండా ఫలితం లభిస్తుంది. అందుకని కొబ్బరికాయ ఖచ్చితంగా కొడతారు. ఇక ఈరోజు తారాబలం అండి. ఈరోజు నిత్య నక్షత్రం విశాఖ నక్షత్రం అండి. సో అశ్విని మఖ మూల నక్షత్రం వారికి నైదన తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి సాధక తార, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ప్రత్యక్ తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి క్షేమతార, మృగశిర చిత్త దక్ష ధనిష్ట నక్షత్రం వారికి విపత్తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సంపద తార, పునర్వసు విశాఖ పూర్వాభద్ర నక్షత్రం వారికి జన్మతార, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి పరమమిత్రతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి మిత్రతార. ఇక రేపు ఉదయాన్నే పాటించవలసిన పూజ అండి. రేపు దుర్గామాతను పూజించాలి అండి. దుర్గామాతను పూజించి అర్చించి కండ చక్కెర ఎర్రటిది నైవేద్యంగా సమర్పించి ఎర్రని పూలతో పూజించి కుంకుమార్చన చేసి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని జపించడం వలన శత్రుదోషం అనేది దూరమవుతుంది అండి. ఆపదలు ఉన్నా కూడా, సంకటాలు ఉన్నా కూడా వాటి నుండి విముక్తి లభిస్తుంది. ఈరోజు యోగక్షేమం అండి. అప్పుల బాధ నుండి విముక్తి కోసం ఈరోజు సాయంత్రం మహాగణపతిని పూజించి అర్చించి గరికతో పూజించి యాలకుల మాలను అలంకరణ చేసి గణపతి రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణ చేయాలి.